అన్నం, జొన్న సద్దన్నం, అరికెల సద్దన్నం, కొర్రల సద్దన్నంతో పాటు వేడి వేడి సామలు, వేడి వేడి ఊదలతో కలిపినటువంటి ఈ ఆరు మిక్స్డ్ మిక్స్డ్ సద్దన్నం. దీనివల్ల మనకున్నటువంటి gastric problem, acidity, thyroid, B P ఇవన్నీ కూడా మనం ట్వంటీ వన్ డేస్లో కంట్రోల్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈ ఆధునిక ప్రపంచంలో మన పూర్వీకులు ఇచ్చిన ఆహారాన్ని మనం మర్చిపోతున్నాం. ఇప్పుడు మన ముందుకు వచ్చింది. రాబోయే రోజులలో మొత్తం ఇదే ట్రెండింగ్ ఉంటుంది. వెనకటి ఫార్ములానే మనం కూడా వాడబోతున్నాం. మన చద్దన్నం బ్రాంచి దీంట్లో అన్ని పోషక విలువలు కలిగింది కనుక ప్రతి ఒక్కరు ఆలోచించి ఆ పనికిరాని బయట ఫుడ్ కంటే ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ వేస్ట్ పదార్థాలు, దానివల్ల అన్ని అనర్థాలే ఉంటాయి. ఇది ఒక్కసారి వాడండి. దానికి ఎంత ఖర్చు అవుతుందో దీనికి అంత తక్కువ ఖర్చు అవుతుంది. ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందం. ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాం. ఆనందంగా ఉంటే మనకు ఆర్థికంగా మనం స్థిరపడతాం. కాబట్టి
సద్దన్నం అంటే అది సలిబు ఏమో అనుకుంటాం, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. సద్దన్నము అంటే నాలుగు రకాలు కలిగినటువంటి వేడి వేడి పదార్థాలు ఉంటాయి. సద్దన్నం అనగానే మనకు ఒక రకమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అది సద్దన్నం అంటే అది సలిబు ఏమో అనుకుంటాం, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. సద్దన్నము అంటే నాలుగు రకాలు కలిగినటువంటి వేడి వేడి పదార్థాలు ఉంటాయి. కీనోవా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తినేటటువంటి, బాలీవుడ్ వాళ్ళు తినేటటువంటి, మనకు అందుబాటులో లేనటువంటి ఒక కీనోవాను మనం తయారు చేస్తున్నాం. దాంట్లో మిక్స్డ్ వెజిటేబుల్స్, మిక్స్డ్ నట్స్ ఉంటాయి. ఇకపోతే కొర్రలతోటి జావ చేస్తాం, అరికెలతోటి చేస్తాం, సామలతోటి, పొంగలతోటి. అంటే మనకు కావాల్సిన ప్రోటీన్స్, ఫైబర్స్ అధికంగా కలిగినటువంటి పదార్థాలు, వేడి పదార్థాలు కూడా ఉంటాయి. మరి ఇంకా మనకు diabetics, B P, sugar, thyroid, acidity వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వందలో దాదాపుగా ఎనభై నుంచి డెబ్బై శాతం మంది ఉన్నాం మనం. మరి అవి ఎలా తగ్గించుకోవాలి అంటే మన తాతల ముత్తాతల కానించి కనుక చూసినట్లయితే మన బాడీకి కావాల్సిన పో బ్యాక్టీరియా కావాలి. మరి పో బ్యాక్టీరియా మనం తినే వేడి వేడి పదార్థాలు ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. పో బ్యాక్టీరియా ఎక్కడ తయారవుతుంది అంటే మనము నైట్ పూట వండి తర్వాత దాన్ని వేడి పాలతో కలిపి పెడితే నైట్ అంతా దాంట్లో పో బ్యాక్టీరియా తయారవుతుంది. ఆ పో బ్యాక్టీరియా ద్వారా మనకు కావాల్సిన మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ బ్యాక్టీరియా ఏదైతుందో వేస్ట్ బ్యాక్టీరియాను కిల్ చేసి మన పో బ్యాక్టీరియా మనం పెట్టే సద్దనము ట్వంటీ వన్ డేస్లోనే ఇక్కడ ఎవరికన్నా నాలుగు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు షుగర్ ఉన్న వాళ్ళు టెస్ట్ చేసుకొని నా దగ్గర ట్వంటీ వన్ డేస్ నేను డైట్ ఇస్తా, నార్మల్ అవుతుంది. ఇక్కడ మన డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఎందుకు అంటే నా దగ్గరకు వచ్చే చాలా కస్టమర్లు ఉన్నారు మన నగరికల్లోనే. బీపీ ఉన్నటువంటి వాళ్ళు, ఈ సైడ్ లాగి బీపీ ఇదంతా గుంజుతున్నటువంటి వాళ్ళు కూడా కస్టమర్ మన దగ్గరకు వచ్చారు. వాళ్ళ సొంత మాటలలో విన్నాం. ఎందుకంటే మనకు కావాల్సినటువంటి రాగితో చేసినటువంటి సద్దన్నం ఉంటది, జొన్నలతో చేసిన సద్దన్నం ఉంటది, నెక్స్ట్ కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు వీటన్నిటితో తయారు చేసినటువంటి పదార్థాలు ఉంటాయి.
ఇది కీనోవా జమిలి అంటారు దీన్ని. వేడి వేడి ఊదలు, ఇది వేడి వేడి ఊదలు, ఇది వేడి వేడిగా సామలు, ఇది కొర్రలు, కొర్రల సద్దన్నం, ఇది జొన్న సద్దన్నం, రెగ్యులర్ సద్దన్నం, ఇది రాగి సద్దన్నం. మునగాకుతో తయారు చేసినటువంటి సూప్, మునగాకు ఒరిజినల్ మజ్జిగ. ఇది పాల ప్యాకెట్లతో తయారు చేసింది కాదు, మన గేదెల నుంచి తయారు చేసినటువంటి మునగాకుతో తయారు చేసినటువంటి చట్నీ. ఇది పన్నెండు రకాల దినుసులతో తయారు చేసినటువంటి కారపు పొడి, ఆరోగ్యానికి సంబంధించిన. ఇది క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్తో తయారు చేసినటువంటి ఇది దానిలో మిక్స్ చేయడానికి చట్నీ. ఇది కారపొడి, ఉల్లిపాయ. కాబట్టి మనకున్న ఓ ఫీలింగ్ లో నుంచి బయటకు వచ్చి మనకు ఎంతైతే సార్ ఒక నెల మొత్తానికి దీని ఖర్చు ఎంతో తెలుసా? జస్ట్ పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మనం వేసుకునే ట్యాబ్లెట్లు ఖర్చుతో సమానం. అంటే మనం ఇచ్చే ఫుడ్లోనే మనకు కావాల్సినటువంటి ఎంత తక్కువ ధరలో మనం పెడుతున్నాం అంటే ఆల్ ఓవర్ తెలంగాణలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు బ్రాంచ్లను ఓపెన్ చేసినాం ఇప్పటికీ. ఇంకా రానున్న రోజు ఈ రోజు భువనగిరిలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు కావాల్సినటువంటి బర్గర్, పిజ్జాలకు, ఇడ్లీ, దోశ వీటికి అలవాటు పడి మన ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకుంటాం. రానున్నటువంటి రోజుల్లో మనకు ఆక్సిజన్ తగిలించుకోవాలి, గోళీలు సంచులు వేసుకుని తిరిగేటటువంటి పరిస్థితి అటు అటు మార్చాలి అని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఇక్కడ అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మీకు వచ్చిన ఈ సమాచారాన్ని మీ ద్వారా పది మందికి చెప్పి వాళ్ళ ఆరోగ్యాలను బాగు చేసేటటువంటి పని బాధ్యత మనం తీసుకోవాల్సినటువంటి పని ఉన్నది. కాబట్టి మీరందరూ ఆ దిశగా ఆలోచిస్తారని, ఆ వైపుగా ప్రయాణం చేసేటందుకు మీరు సహకరిస్తారని కోరుకుంటూ నేను
నమస్కారం అండి. ఈ ఫుడ్ గురించి తెలుసుకొని స్పెషల్ పార్టీ పోలీసు సిబ్బంది సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఫుడ్ తీసుకుంటున్నారు. వారిని కూడా అడుగుదాం ఏ విధంగా ఉంటుంది, ఇది భవిష్యత్తులో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని వారి మాటలు కూడా తెలుసుకుందాం.
అందరికీ ఈరోజు మనం ఇక్కడ చిరుధాన్యాల ఆహారం స్థాలకు వచ్చినాం. చాలా మంచి ఫుడ్. ఇప్పుడు నేను ప్రస్తుతం తింటుంది కిలో. ప్రస్తుత అధునాతన మోడర్న్ లైఫ్ లో శారీరక శ్రమ తగ్గిపోయింది. శారీరక శ్రమ తగ్గడం వల్ల బీపీ, షుగర్ లాంటి ఎఫెక్టెడ్ రోగాలు రావడం జరుగుతుంది. బీపీ, షుగర్ లాంటి చిన్న చిన్న జబ్బులు పాలవుతున్నాం. మన బాడీ కార్బోహైడ్రేట్స్ తగ్గి ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ రావడం కోసం ఈ ఫుడ్ తీసుకుంటున్నాం. చాలా హెల్దీగా ఉంది. అందరూ కూడా మీరు తీసుకొని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను.
ఏమంటున్నా అంటే ఇది బిజినెస్ అని అనుకుంటున్నాం. అంటే యాక్చువల్గా నేను ఒక పది పన్నెండు సంవత్సరాలు ఈ సేవలోనే ఉన్నా. అందులో భాగంగా చెప్పిన ఓలు ఇంతే, మనమే పెట్టి చూపిస్తే తర్వాత అలవాటు అవుతారు కదా అనే ఆలోచనతో చెప్పడం జరిగింది. ఇక లడ్డూలు కూడా తయారు చేస్తున్నాం మనం. ఐదు రకాల లడ్డూలు ఉన్నాయి. కాల్షియానికి సంబంధించింది, బాడీలో వీటి తగ్గడానికి, ఆ కంటి చూపులు పెంచడానికి, వీటికి సంబంధించినటువంటి ఐదు రకాల లడ్డూలు కూడా ఉన్నాయి. అవిసె గింజలు నువ్వులతో అటి బెల్లంతో తయారు చేసింది. ఇది కాల్షియం ఇమ్యూనిటీని మనకు బాడీకి అందిస్తున్నది. ఓట్స్ తాటి బెల్లము, ఇది వెయిట్ లాస్ కి, మలబద్ధకాన్ని క్లియర్ చేస్తుంది. ఇది ఇది బ్యూటీ లడ్డు అంటారు దీన్ని. సియాచీడు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, తాటి బెల్లంతో తయారు చేసింది. ఇది కంటి చూపుకు సంబంధించినటువంటి అంధత్వాన్ని పోగొట్టడానికి ఏ విటమిన్, ఈ విటమిన్ మరియు ఇమ్యూనిటీని మన బాడీకి కావాల్సింది అందిస్తుంది. ఈ లడ్డు వచ్చేసి డ్రై ఫ్రూట్స్, అంజీరా, ఖర్జూరా, బాదము, జీడిపప్పు. ఇది మన బాడీకి కావాల్సినటువంటి బ్లడ్ ను ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. ఇది సగ్గుబియ్యం, బాదం, జీడిపప్పు, కిస్మిస్, సబ్జా గింజలు బాడీలో ఉన్నటువంటి టెంపరేచర్ ను బ్యాలెన్స్ చేస్తుంది. అదే విధంగా మన బాడీలో ఉన్నటువంటి బీపీని కూడా కంట్రోల్ చేస్తాం. అదేవిధంగా వెయిట్ లాస్ సంబంధించినటువంటి ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి మనం ఇచ్చే ఫుడ్ను టేస్ట్ చేయండి, మీకు నచ్చితేనే తినండి, నలుగురికి చెప్పండి. ఎందుకంటే బలవంతంగా నేను నేను చెప్పట్లే, నేను ఇచ్చే ఫుడ్ మీకు ఈ రోజు ఈ రోజు తింటే ఈ రోజు సాయంత్రానికే రిజల్ట్ ఉంటుంది. ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దాదాపు ఒక పది పదిహేను మంది వచ్చినారు. వాళ్ళు మన దగ్గరకు వచ్చి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అంతా గమనించుకొని మరి మన చద్దన్నాన్ని మన పట్టణ ప్రజలందరికీ, మన పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ తెలియజేస్తారని కోరుకుంటూ
ఇది ప్రమోషన్ వీడియో కాదండి. మన పూర్వీకులు, పెద్దవాళ్ళు, తాతలు, ముత్తాతలు చద్దన్నం తినే ఏ అనారోగ్యం లేకుండా వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించారు. ప్రస్తుతం మనం మర్చిపోతున్న ఆహారం మన చద్దన్నం. మళ్ళీ మీకు పరిచయం చేసి మంచి ఆరోగ్యాన్ని అందించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్స్, పది మందికి షేర్ చేయండి, పూర్తి ఆరోగ్యాన్ని ఇవ్వండి. జై GREENBHARATH.